Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ tips అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని tips అన్నీ మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియోలోని tips అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా ఫస్ట్ టిప్ అండి, పూజ కోసం ఇలా తమలపాకులు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇవి పూజ కోసమే కాదండి, మన హెల్త్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా 2 తమలపాకులు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. తర్వాత దాని మీద ఇలా మనకి తేనె ఉంటుంది కదండి, ఆ తేనె తీసుకుని ఒక స్పూన్ వరకు ఇలా తేనెను కూడా ఆకుల మీద అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక 4 మిరియాలు తీసుకుని ఆకుల మీద వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక వెల్లుల్లిని తీసుకుని పైపొట్టంతా కూడా ఒలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్క చిన్న తీసుకుని దాని పై పట్టంతా కూడా ఒలిచేయాలండి. పొట్టు పూర్తిగా ఒలిచిన తర్వాత ఇలా మనం పీలర్కి ఇలా చిన్నగా తురిమేది ఉంటుంది కదా, అలా తురుముకోవాలండి. అల్లాన్ని అలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మనకి నమిలేటప్పుడు పంటి కిందకు తగులుతుంది కాబట్టి ఇలా తురిమి వేసుకోవాలండి. తర్వాత ఇది ఒక చిన్న పొట్లంలాగా ఇలా కిల్లీలాగా చుట్టుకుని దీన్ని కనుక పరగడుపునే తీసుకుంటే ఎక్కువగా మనకి ఎవరైతే దగ్గు, జలుబు, ఇంకా కఫము, తర్వాత గొంతు నొప్పి ఇలాంటి వాటితో బాధపడుతున్నారో వాళ్ళు కనుక ఇలా తీసుకున్నారనుకోండి, దగ్గు జలుబు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. అంతేకాక మనకి తమలపాకు అనేది గొంతులో ఉన్నటువంటి కఫాన్ అనేది పూర్తిగా నయం చేస్తుందండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, పిండి కానీ దోశల పిండి కానీ ఒక 3-4 రోజుల వరకు రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా, పిండి అనేది మొదటి 1-2 రోజుల వరకు పులియకుండా చాలా బాగా ఉంటుందండి. తర్వాత 2 రోజులు ఆగిన తర్వాత పిండి అనేది టేస్ట్ మారుతుంది కదా, అలా మారకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక తమలపాకును తీసుకుని ఆ పిండిలో కనుక మనము డిప్ చేసి ఉంచామనుకోండి, పిండి అనేది వారం రోజుల వరకు పులియకుండా ఉంటుందండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఒక బౌల్ తీసుకుని అందులో వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్ కానీ లేదంటే ఇలా సర్ఫ్ కానీ ఒక 2 స్పూన్ల వరకు తీసుకోవాలంటే మనము బట్టలు ఎన్ని అయితే వేస్తామో దాన్ని బట్టి ఇలా మనము క్వాంటిటీని తీసుకోవాలండి. తర్వాత అందులో ఒక ఈనా పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాను కూడా 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఇదంతా స్పూన్ తోటి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనము బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్లో పౌడర్ వేసే ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో ఇలా మొత్తం అంతా కూడా ఈ బౌల్లో ఉన్నదంతా కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మనము బట్టలు ఉతకడానికి మిషన్ ఆన్ చేసి ఉతుకుతాం కదా, అలాగే మిషన్ ఆన్ చేసి అందులో వాటర్ పట్టి బట్టలు వాష్ చేసుకోవాలి. తర్వాత మనకి ఒక వాష్ అయిన తర్వాత ఇలా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ బియ్యం కడిగిన నీళ్లను ఇలాగ మనం మిషన్లో ఒక వాష్ అయిన తర్వాత వాటర్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత రెండవ వాష్లో ఆ వాటర్ వేసుకోవాలండి.
లేదంటే రాత్రిపూట బియ్యం నానబెట్టి మార్నింగ్ మిక్సీ వేసుకుని ఆ మిక్సీ వేసుకున్నటువంటి బియ్య పిండిలో నీళ్లు కలుపుకుని ఆ నీళ్లు కూడా ఇలా వాషింగ్ మిషన్లో పోసుకోవచ్చండి. ఇక్కడ ఇలా ఈ వాటర్ని కూడా ఇలా వాషింగ్ మిషన్లో పోస్తున్నాను చూడండి. దీనివల్ల మనకి బట్టలు అనేవి మనకి గంజి పెట్టినట్టుగా వస్తాయండి. బయట మళ్ళీ విడిగా గంజి పెట్టాల్సిన అవసరం ఉండదండి. తర్వాత మళ్ళీ ఎప్పట్లానే మనము వాటిని వాషింగ్ మిషన్లో వాష్ చేయాలంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత తెల్ల బట్టలు అనేవి ఇలా తళతళలాడుతూ తెల్లగా మెరుస్తూ వస్తాయండి. బట్టలు డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళు కూడా ఇదే టిప్ను ఫాలో అవుతారండి. ఈ టిప్ను ఫాలో అవటం వల్ల తెల్ల బట్టలు కూడా వేరే బట్టలతో వేసి ఉతికినా కూడా బట్టలన్నీ కూడా ఎలాంటి మురికి లేకుండా ఇలా తెల్లగా తళతళలాడుతూ వస్తాయండి. ముఖ్యంగా ఇందులో వేసిన ఈనో పౌడర్ అనేది బట్టల మీద ఉన్నటువంటి మురికి, ఇంకా జిడ్డు, ఇంకా ఏమైనా మచ్చలు లాంటివి, చిన్న చిన్న పసుపు మరకలు అలాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తుందండి. ఇంకా తెల్ల బట్టలు ఉంటాయి కదండి, టీషర్ట్లు కానీ లేదంటే షర్ట్లు కానీ లేదంటే పిల్లల స్కూల్ యూనిఫామ్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇలా సింపుల్ వేలో కనుక మనం ఉతికామనుకోండి, తెల్ల బట్టలు అనేవి కష్టపడకుండా మనము చేతితో రుద్దకుండా ఈజీగా మనము ఇలా సింపుల్ పద్ధతిలో తెల్లగా బట్టలన్నీ కూడా మెరిపించవచ్చండి.
బయట
ఎక్కువగా కష్టపడి బట్టలు ఉతకకుండా ఇలా సింపుల్గా ఈజీగా మనము తెల్ల బట్టలను కూడా వాషింగ్ మిషన్లోనే మనకి ఎలాంటి మరకలు లేకుండా తర్వాత తెల్లగా తళతళలాడుతూ మెరిసేలాగా వాష్ చేసుకోవచ్చండి.
కూడా.
ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పచ్చిమిరపకాయలు అనేవి ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా, కేజీ కానీ అర కేజీ కానీ ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. ముందుగా పచ్చిమిరపకాయలన్నిటినీ కూడా ఇలాగా కొద్దిగా ఉప్పు పసుపు వేసినటువంటి నీళ్ళల్లో వేసుకునేలాగా మొత్తం అన్నీ కూడా శుభ్రంగా కడిగి తర్వాత ఇలా ఒక నాప్కిన్ మీద కానీ లేదంటే కాటన్ క్లాత్ మీద కానీ ఇలా వేసి మొత్తం అంతా తడంతా పోయేదాకా ఇలా నీట్గా తుడుచుకోవాలండి. తర్వాత వాటికి ఉన్నటువంటి తొడిమలన్నీ కూడా ఇలా తీసుకోవాలి. కడగటానికి ముందుగా మనము తొడిమలు కనుక తీసామనుకోండి, ఆ తొడిమల ఉన్నటువంటి ప్లేస్లో నుంచి మనకి పచ్చిమిర్చిలోకి వాటర్ అనేది వెళ్ళిపోయి పచ్చిమిర్చి చాలా త్వరగా కుళ్ళిపోతాయండి. అలా కాకుండా ఇలా మొత్తం అంతా నీట్గా కడిగిన తర్వాత ఇలా తొడిమలు తీసామనుకోండి, మనకి పచ్చిమిరపకాయలు పాడైపోవటం అనేది జరగదండి. ఇలా అన్నిటికీ కూడా తొడిమలు తీసుకున్న తర్వాత మనము ఆయిల్ ప్యాకెట్స్ని ఇలా కట్ చేసి మనకి ఆయిల్ ఉన్నటువంటి కంటైనర్లో పోసుకుంటాం కదా, తర్వాత ఆయిల్ ప్యాకెట్ని పారేయకుండా ఇలా తొడిమలు తీసినటువంటి పచ్చిమిర్చి అన్నీ కూడా మనం ఇలాగా ఈ కవర్లో వేసామనుకోండి, అందులో ఉండేటటువంటి ఆయిల్ అంతా కూడా మనకి పచ్చిమిర్చికి పట్టుకుంటుందండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా తొడిమలు తీసేసి మనం ఇలా కవర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి పచ్చిమిర్చి అనేది చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ముఖ్యంగా అందులో ఉండేటటువంటి ఆయిల్ ఉంటుంది కదండి, అందులో ఆయిల్ మనకి పచ్చిమిర్చికి పట్టుకోవటం వల్ల పచ్చిమిర్చి త్వరగా పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇదిగోండి ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇలా పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఒక 4-3 ప్యాకెట్లు వేసి ఇలా పెట్టుకున్నట్లయితే మనకు కావాల్సినప్పుడల్లా ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా కూడా ఉంటుందండి. ఇదిగోండి ఇందులో ఆయిల్ ఉండటం వల్ల పచ్చిమిర్చి అనేవి చాలా ఎక్కువ రోజులు అనేవి ఫ్రెష్గా కూడా ఉంటాయి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి.
ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో ఇలాగా ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఈ నీళ్లు కొద్దిగా వేడెక్కాలండి, మరీ మరగాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత అందులో మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, మనం రోజు ఏ టాల్కమ్ పౌడర్ అయితే ఫేస్కి రాసుకుంటామో ఆ టాల్కమ్ పౌడర్ని ఇలా కొద్దిగా వాటర్లో వేసి మరగనివ్వాలండి. ఇదంతా మరిగిన తర్వాత ఈ బౌల్ని ఇప్పుడు మనము స్టవ్ మీద నుంచి కిందకు దించుకోవాలి. తర్వాత ఇది కొద్దిగా చల్లారనివ్వాలండి. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఇది చల్లారిన తర్వాత ఇలా మనం కనుక ఒక స్ప్రే బాటిల్లో కనుక పోసుకుని దీన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలో చూద్దామండి. ఈ వాటర్తో మనము ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ మీద పడినటువంటి జిడ్డు మరకలు ఇంకా నూనె మరకలు అలాంటివన్నీ ఈ వాటర్ని ఇలా స్ప్రే చేసి తర్వాత అద్దాన్ని ఇలా పొడి బట్టతో కనుక తుడిచినట్లయితే మనకి అద్దం మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా ఏదైనా డస్ట్ లాంటిదంతా పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా ఇదే వాటర్తో మనం మిక్సీని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. మిక్సీ దాదాపుగా మనం రోజు వాడుతూనే ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి మిక్సీ అనేది జిడ్డుగా మారుతుంది. అలాంటప్పుడు ఈ వాటర్ని స్ప్రే చేసి ఇక్కడ మిక్సీని తుడుస్తున్నాను చూడండి. మిక్సీ అనేది చాలా నీట్గా క్లీన్గా ఈ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చండి. ఇదే వాటర్తో మనము దానికి ఉండేటటువంటి వైర్ ఉంటుంది కదా, మిక్సీ వైర్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ వాటర్ మనము కిచెన్లో అక్కడక్కడ కనుక స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ముఖ్యంగా స్టవ్ గట్టు మీద అలాంటి ప్లేసుల్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి కిచెన్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. ఈ వాటర్ మనము ఇంట్లో కూడా అంటే హాల్లోనూ ఇంకా బెడ్రూమ్లో కూడా ఇలాంటి ప్లేసుల్లో మనము కొద్ది కొద్దిగా వాటర్ని కనుక స్ప్రే చేసామనుకోండి, ముఖ్యంగా మనకి ఎక్కువగా కర్టెన్స్ మీద కూడా ఈ వాటర్ని ఇలా స్ప్రే చేస్తే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని టిప్స్తో కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.